Good evening everyone. Shri Obuleswara defence academy, Sathya Sai జిల్లా, కదిరి. మన అకాడమీలో Indian Army, Air Force, Navy, అలాగే ఎస్ఎస్సి జీడీ కానిస్టేబుల్కి ఎగ్జామ్ కోచింగ్ మరియు ఫిజికల్ కోచింగ్ అనేది ఇస్తున్నాం. ఇంకా ఎవరైతే విద్యార్థులు ఇంటికాడ ఉన్నారో, ఇంటికాడ ప్రిపేర్ అవుతున్నారో, సో మీరు వీళ్ళంత త్వరగా మన అకాడమీ చేరుకుంటే మన విద్యార్థులను ఏ విధంగా అయితే మెరిట్ స్టూడెంట్స్ లా తయారు చేస్తామో ఎగ్జామ్ లో మరియు ఫిజికల్లో హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని కూడా అదే విధంగా ఉన్న ఏదైతే మనకి ఇండియన్ ఆర్మీకి so twenty five days time ఉందో, ఖచ్చితంగా ఎగ్జామ్స్ లో హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ మార్క్స్ వచ్చేలాగా, అలాగే ఫిజికల్ లో కూడా తప్పకుండా ఫస్ట్ బోర్డ్ రన్నింగ్ కొట్టేలాగా మిమ్మల్ని అన్ని విధాలుగా తయారు చేస్తాం. సో చూడండి మన స్టూడెంట్స్, ప్రజెంట్ అనేది ఇప్పుడు మన దగ్గర one seventy numbers Indian Army అగ్నివీర్లో అనేది సో ప్రిపేర్ అవుతున్నారు. సో అలాగే S S C G D constable physical coaching అనేది జరుగుతుంది. టెరిటోరియల్ ఆర్మీ ఫిజికల్ కోచింగ్ అనేది జరుగుతుంది. సో అవకాశాలు అనేది మళ్ళీ మళ్ళీ రావు. సో.